హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చేసి నాటుకోడి దమ్ బిర్యానీ అండి. ఈ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
దమ్ బిర్యానీ చేయటానికి ఇక్కడ వచ్చేసి కేజీన్నర చికెన్ తీసుకున్నానండి. ఈ నాటుకోడిని ఇలా మీడియం సైజులో కట్ చేయమంటే చేస్తారు దమ్ బిర్యానీకి. ఇలా మీడియం సైజులో ఉండాలి, మరి పెద్దవి కాకుండా మరి చిన్నవి కాకుండా ఉంటే, ఇలా ఉంటే బిర్యానీ దమ్ బాగా కుక్ అయిద్దండి ఈ ముక్క అనేది. ఇప్పుడు దీన్ని సాల్టు కొంచెం పసుపు వేసుకొని నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగేసుకొని పెట్టుకున్నాను ఈ చికెన్ని. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలి. రుచికి సరిపోను సాల్ట్ వేసుకొని ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కిలోన్నర చికెన్ అండి, కాబట్టి నేను దీనికి తగ్గట్టు మసాలాలు వేస్తున్నాను. రెండు స్పూన్లు వేయించిన ధనియాల పొడి వేసుకోవాలి. ఒక స్పూనున్నర బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూను వేయించిన జీలకర్ర పొడి వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాకు వేసుకోవాలి. ఒక ఎనిమిది పచ్చిమిర్చిని కూడా ఇలా మధ్యలోకి పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవటం వల్లే బిర్యానీకి మంచి టేస్ట్ అనేది వచ్చింది. ఇప్పుడు ఇందులో మూడు స్పూన్లు కారం యాడ్ చేస్తున్నాను. మనం బిర్యానీ కదా చేస్తుంది, కొంచెం స్పైసీగానే ఉండిద్ది. నాన్ వెజ్ కర్రీస్ కానీ లేదా బిర్యానీ కానీ ఇలా కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుండిద్దండి. ఇక్కడ నేను మూడు స్పూన్లు వేసాను. ఇంకొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఒక అరకిలో పెరుగు కూడా వేసుకోవాలి. ఒక అరచెక్క నిమ్మకాయ రసం కూడా పిండుకోవాలి. ఒక అరకప్పు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇది ఆనియన్స్ వేయించంగా మిగిలిన ఆయిల్. ఒక అరకప్పు వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా చికెన్కి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో నాననివ్వాలి చికెన్ని. అప్పుడే మనం వేసిన మసాలాలన్నీ మంచిగా చికెన్కి పడతాయి. నేను కిలోన్నర చికెన్ తీసుకున్నానండి, కాబట్టి ఇక్కడ నేను ముప్పావు కిలో బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి మళ్ళీ వాటర్ పోసి ఒక అరగంట ముందే నానబెట్టి పెట్టాను.
ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక వెడల్పాటి గిన్నెలో ఇలా వాటర్ పోసుకొని పెట్టుకోవాలి. చూడండి, వాటర్లో నుంచి ఇప్పుడే కొంచెం బబుల్స్ లాగా వస్తున్నాయి కదా. ఇప్పుడు ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. చెక్క, లవంగాలు, యాలుక్కాయలు, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపోను, మనం ఆల్రెడీ చికెన్లో కలిపి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు రైస్కి సరిపోను సాల్ట్ వేసుకోవాలండి. మరి ఎక్కువ అయితే బిర్యానీలో మరి ఉప్పుగా అయిపోయింది కాబట్టి రైస్ వరకే వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకుంటే రైస్ అనేది అంటుకోకుండా పొడి పొడిగా వచ్చిద్ది. ఇలా మూత పెట్టేసి బాగా తెరిలినాక చూడండి, ఇలా తెరలాలి. ఇలా తెరలేటప్పుడు ఇందులో కట్ చేసి పెట్టిన కొత్తిమీర, పుదీనాకు వేసుకోవాలి. ఇలా వేసినాక మనం నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని నీళ్ళు లేకుండా ఓన్లీ రైస్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసినాక ఉడకనివ్వాలి రైస్ని. చూడండి, ఇలా మనం పట్టుకొని చూస్తే రైసు అనేది ఇలా ఇరిగితే సరిపోయిద్దండి. మరి ఎక్కువ కుక్ చేసుకోకూడదు. నేను చికెన్ అంతా హండీలో పెట్టుకున్నానండి. మనం బిర్యానీ చేసుకునే గిన్నె గిన్నె కానీ లేదా హండీలో కానీ పెట్టుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ లేయరు సిక్స్టీ పర్సెంట్ ఉడికిన రైస్ని యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా యాడ్ చేసుకున్నాక అంతా రైస్ అంతా ఇలా అనుకోవాలి. మొత్తం సమానంగా అనుకున్నాక ఇప్పుడు వేయించి పెట్టిన ఉల్లిపాయల్ని, ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు రెండో లేయర్ అనేది పైన వేసుకోవాలండి. సెవెంటీ పర్సెంట్ ఉడికినాక ఆ రైస్ని కూడా దీని మీద వేసుకోవాలి. ఇలా సెవెంటీ పర్సెంట్ ఉడికిన రై రైస్ని ఇలా ఇంకొక లేయర్ వేసుకొని దీని మీద కూడా మిగిలిన కొత్తిమీర, పుదీనాకు, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు గోరువెచ్చటి పాలల్లో ఎల్లో ఫుడ్ కలర్ కలిపి పెట్టానండి. ఇప్పుడు దాన్ని ఇలా వేసుకోవాలి. మనం కావాలంటే కుంకుమ పువ్వు అయినా వేసుకోవచ్చు. గోరువెచ్చటి పాలల్లో వేసుకొని ఇలా వేసుకున్నాం అంటే మంచి కలర్ వచ్చిద్దండి.
ఒక ఆరు స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యి వేసుకుంటేనే మనకి బిర్యానీకి మంచి టేస్ట్ అనేది వచ్చింది, చాలా బాగుండిద్ది. కాబట్టి ఒక ఆరు స్పూన్లు నేను వేసిన రైస్కి ఒక ఆరు ఏడు స్పూన్లు యాడ్ చేసుకున్నాను. మీకు కొంచెం ఇంకా నెయ్యి ఫ్లేవర్ ఇష్టమైతే ఇంకొంచెం ఒకటి రెండు స్పూన్లు యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసినాక మైదా పిండిని చపాతీ పిండిలాగా కలుపుకొని ఇలా మూతకు పెట్టుకోవాలి. మనకి ఆవిరి అనేది బయటికి పోకుండా రైస్ని దమ్ చేసుకోవాలండి. ఇలా మూత పెట్టేసి ఆవిరి అనేది పోకుండా ఇలా వత్తాలి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఒక పదిహేను నిమిషాలు. పదిహేను నిమిషాలు మాత్రమే హై ఫ్లేమ్లో పెట్టుకొని యాభై నిమిషాలు మాత్రం సిమ్లో పెట్టుకొని దమ్ చేసుకోవాలండి, ఆవిరి అనేది బయటికి పోకుండా. పదిహేను నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక యాభై నిమిషాలు సిమ్లో పెట్టుకొని అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసిన వెంటనే మూత తీయకూడదండి. ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేసుకొని పది నిమిషాలు ఆగి చూసామంటే బిర్యానీ రెడీ అయిద్ది. చూడండి ఎంత బాగా పొడి పొడిగా వచ్చిద్దో, చాలా బాగుండిద్దండి. రెస్టారెంట్ల కన్నా మనం ఇంట్లో చేసుకున్న బిర్యానీ చాలా బాగుండిద్ది. ఇలా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉండిద్ది. నాటుకోడి దమ్ బిర్యానీ రెడీ అయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.